అనారోగ్యంతో అక్క మృతి చెందటాన్ని తట్టుకోలేని చెల్లి గంటల వ్యవధిలో ప్రాణాలు విడిచిన ఘటన నెల్లూరు నగరంలో జరిగింది. పటారుపల్లి చలపతి నగర్కు చెందిన మాజీ జవాన్ మల్లికార్జున, యామిని దంపతులకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె యమున అనారోగ్యంతో చెన్నైలో చికిత్స తీసుకుంటూ శనివారం హఠాన్మరణం చెందింది. సాయంత్రం ఆరు గంటలకు యమునను ఇంటికి తీసుకురాగా దివ్యాంగురాలైన తులసి తన అక్క మృతదేహం వద్ద ఏడుస్తూ కన్నుమూసింది. గంటల వ్యవధిలో అక్కా చెల్లెలు మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
తమ్ముడు కూతుళ్ళు ఇద్దరు. యమునాకి నాలుగు నెలల నుంచి బాగాలేదు. పెద్ద పాపకి చెన్నైలో పెట్టుకో ఉన్నాము. చెన్నై నుంచి తీసుకొచ్చాము శనివారం ఉదయాన్నే. నేను రెండో పాప కూడా మళ్ళా నైటు వాళ్ళ అక్కని చూసింది, తౌడుకుంటా ఉండింది. వాళ్ళు మామూలుగా టీవీ చూస్తారు, రిమోట్ అని అడిగేది పెద్ద పాప. అడిగినప్పుడు నేను ఇవ్వనంటే నువ్వు సావు అని పెద్ద పాప చిన్న పాపను అనేది. అప్పుడు చిన్న పాప వచ్చి మన ఇద్దరం ఒకేసారి చచ్చిపోదాం లేవే, నేను ఇద్దరు పోతా, నేను కూడా నీతోటే వస్తాననేది. అలాగే ఇద్దరు చనిపోయారు. ఇద్దరు పాపలు ఒకే రోజు చనిపోయారు, మా తమ్ముడు కూతుళ్ళు ఇద్దరు.
ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద అమ్మాయి ఏంటంటే సెవెన్ ఇయర్స్ నవోదయ స్టూడెంట్గా చదివి మంచిగా టాపర్లో తీసుకొని నీట్ ప్రిపేర్ అవుతుంది. నీట్ ప్రిపేర్ అయిన సిక్స్ మంత్కి అమ్మాయికి కొంచెం ఏంటంటే స్టమక్ పెయిన్ లాగా వచ్చింది. ఆ స్టమక్ పెయిన్ ఏంటంటే కొంచెం ఆ లోపల ఇన్ఫెక్షన్ అయి తీసుకెళ్ళామండి. చిన్న సర్జరీ చేసి నార్మల్గా ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ పెద్ద సర్జరీ చేస్తా ఉన్నారు. త్రీ మంత్స్ తర్వాత ఆపరేషన్ చేసి తీసుకొచ్చిన తర్వాత బాగుండింది. Yesterday morning B P one twenty, one forty, two hundred దాకా లాస్ట్ అయిపోయింది. టూ ట్వంటీ దాకా అయిపోయిన తర్వాత సడన్గా అమ్మాయికి తట్టుకోలేక స్టాక్గా వచ్చి ఈ విధంగా అమ్మాయి ప్రాణం కోల్పోయింది. అక్క మీద అక్కని తీసుకొచ్చిన బాధతో నిన్నంతా ఏడుస్తా నైట్ లెవెన్ ఓ క్లాక్ చిన్న పాప కూడా సడన్గా స్టాక్ వచ్చేసి పిడిసులాగా వచ్చి సడన్గా ఒక్క నిమిషంలోకి అమ్మాయి కూడా చనిపోయిందండి.
ముగ్గురు కూతురులో రెండో పాప అమ్మాయి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మేనరికం ప్రభావం పడింది. పెద్ద పాపకి ఒక ఐదేళ్ల నుంచి ఫైల్స్ వచ్చింటే కనుక్కోలేకపోయారు, అమ్మాయి చెప్పలేదంట. అది ఫైల్స్ లోపల లోపల ముదిరిపోయి లోపల పేగులతో డ్యామేజ్ అయిపోతే ఈ మధ్య ఆపరేషన్ ఇచ్చారు మెడ్రాస్లో చేసి మళ్ళా ప్రాబ్లం వచ్చిందని చెప్పని మెడ్రాసు పోతే అక్కడ హార్ట్ బీటింగ్ పెరిగి బీపీ పెరిగిపోయి అమ్మాయి చనిపోయింది. ఈ అమ్మాయి కూడా ఇంట్లో ఉంటుంటే ఈ అమ్మాయికి మీద కాలు ఇన్ఫెక్షన్ నుంచి కాలు తీసేశారు. రాత్రి అక్క చచ్చిపోయిన విషయం తెలిసి వచ్చిన పూట ఇంటికి వచ్చేట్లకి ఆ అమ్మాయి కూడా బాగాలేకుండా చనిపోయింది. చాలా బాధాకరమైన పరిస్థితి.